Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం లచ్చగూడెం గ్రామ పంచాయతీ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఘనంగా ఆదివాసీ అమరవీరుడు కొమరం భీం విగ్రహ ప్రతిష్టను నిర్వహించారు. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య విగ్రహదాత కాగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుడుందెబ్బ ముక్తిరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి లచ్చగూడెం గ్రామ దొర ఈసం వెంకటేశ్వర్లు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా తొమ్మిది తెగల సమన్వయ కమిటీ చైర్మన్ చుంచు రామకృష్ణ, తుడుందెబ్బ రాష్ట్ర అడ్వైజర్ పొడుగు శ్రీనివాసులను గ్రామ మహిళలు డప్పు వాయిద్యాలతో నృత్యాలతో ఆనందోత్సవాల నడుమ ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు రిబ్బన్ కట్ చేసి కొమరం భీం విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఆదివాసీ అమరవీరుడు, ఆదివాసీ జాతి కోసం అసువులు బాసిన అమరుడు కొమరం భీం ఆశయాలకై ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అతను చూపించిన అడుగు జాడల్లో ముందుకు నడవాలని, జాతికి జరుగుతున్న అన్యాయంపై ప్రతి ఒక్కరూ నడుం బిగించి సమస్యల సాధనకై ముందుకు నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు పూల బొకేలతో శాల్వాలతో కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పటేల్ ఎట్టి రమేష్, గ్రామ దులువాయి కుంజ వెంకటేశ్వర్లు, ఈసం చుక్కయ్య, చుంచు వెంకటేశ్వర్లు, ముక్తి రవీందర్, పడిగ నరసయ్య, కల్తీ కమలాకర్ మరియు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
కార్యక్రమానికి జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతున్నది.
ఆదివాసుల ఐక్యత, చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. జై ఆదివాసీ, జోహార్ కొమరం దాదాకు. హలో ఆదివాసీ, హలో ఆదివాసీ, హలో ఆదివాసీ. చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ మహిళల ఐక్యత, ఆదివాసీ విద్యార్థుల ఐక్యత, ఆదివాసీ విద్యార్థుల ఐక్యత, ఆదివాసీ ఉద్యోగుల ఐక్యత.
ఆదివాసీల సంక్షేమం కోసం, మన హక్కుల ఏర్పాటు కోసం అమరుడైనటువంటి గోండు బొబ్బిలి కొమరం భీం విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి రెండు మూడు నెలల క్రితం నుండి కూడా మనం కార్యక్రమం మొదలుపెట్టినాం. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మహిళలుగా, యువతగా, గ్రామ పెద్దలుగా, ఉద్యోగస్తులుగా మనందరి సమిష్టి కృషి ఉన్నది. దీంట్లో ఏ ఒక్కరు కూడా మనకి తక్కువ కాదనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీల సంక్షేమం కోసం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆదివాసీ సమాజానికి ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్కి వ్యతిరేకంగానే ఉంటున్నాయి. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఒక సాంస్కృతిక ఉద్యమంతో పాటుగా గతంలో ఆదివాసీల కోసం పనిచేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలన్నీ ఏర్పాటు చేసి ఆ మహనీయులు ఏ లక్ష్యం కోసమైతే ఆనాడు పోరాటం చేశారో ఆ పోరాటాలను నిరంతరం గుర్తు చేసుకోవడానికి ప్రతి నిత్య మహనీయుల యొక్క విగ్రహాన్ని చూసినప్పుడు మన లక్ష్యం, మన భవిష్యత్తు ఏ విధంగా ఉండాలనేది గుర్తు చేసుకోవడానికే ఈ విగ్రహాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం అనేది మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే మనకి కొమరం భీం చరిత్రను మనం చూసుకుంటే ఈ కొమరం భీం చరిత్ర మొత్తం కూడా మాట్లాడుతుంది కొద్దిగా. కొమరం భీం చరిత్ర మొత్తం కూడా యవ్వన దశతోని ఒక సాయుధ పోరాటంతోనే ఆదివాసీలకి ఆదిమ తెగల సంక్షేమం కోసం ఆదివాసీలకి హక్కులు కావాలా, ఈ ప్రాంతం మాదే, ఈ భూమి మాదే, ఈ నీరు మాదే, ఈ అడవి మాదే, ఆఖరికి మా ఊళ్ళో మా రాజ్యం అనే నినాదంతోని తను నలభై సంవత్సరాల వయసులోనే కాలం చేసినటువంటి చరిత్ర కొమరం భీమ్ గారికి ఉన్నది. ఎందుకనంటే కొమరం భీమ్ గారి యొక్క చరిత్రని మనం ఆదివాసీ ప్రజలుగా ఆయన ఆశయాలని పాటిస్తూ భవిష్యత్ ఉద్యమాల్లో క్రియాశీలంగా పాల్గొనడానికి సమాయత్తం అవుతున్న వాళ్ళం కాబట్టి ఆయన చరిత్రను మనం తెలుసుకోవడానికి మీ దృష్టికి ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడి కార్యక్రమం విజయవంతం చేద్దాం.
కాబట్టి ఈ చట్టాలన్నిటి మీద మీకు ఒక అవగాహన, మీకు ఇవి ముందు రావాలి. పోరాటాలన్నా ఉద్యమాలన్నా ఏమన్నా కూడా దీనికి ఒక దశ దిశ తెలవాలి మీకు. కాబట్టి ఇది సమయం కాదు, అయినా ఒకసారి కొమరం భీము ఆయన పోరాటాలు, ఆయన ఉద్యమాలు వాటి గురించి ఒకసారి మాట్లాడదామని ఒకసారి ఆయన ఆయన స్ఫూర్తితోటి ఒకసారి పోరాటాల మీద ఒకసారి చెప్దాం. కానీ ఇవన్నీ కూడా చట్టానికి లోబడే ఉన్నాయి. ఇవన్నీ కూడా మన చట్టాలన్నీ కూడా చట్టానికి లోబడే ఉన్నాయి. ఆయన పోయి పన్నెండు ఊళ్ళ దగ్గర పోయి మొత్తం అడవి నరికి ఆడ మంచిగా పోడు వ్యవసాయం చేసిండు. పంట పండగానే ఆ తుర్కోళ్ళను బాపనోళ్ళు రావడం, పటవారీలు వాళ్ళు సాయిబులు రావడం, ఏందా ఇక్కడ ఎందుకు దున్నినా మా భూమి అన్నాడు ఆడు. అరే ఈ గుట్ట మీ భూమి సార్, అరే మాదేనే పట్టా ఉంది మాకి అన్నాడు. చల్ నడు అన్నాడు. అరే ఏం చేయాలి, ఎక్కడ పోయి దున్నినా అదే కథ. ఇక అందుకని అరే లాభం లేదురా బాబు, ఈ అంతా ఈ అడవి మనది, ఈ గాలి మనది, నీరు మనది, ఈ నీరు అన్ని ఏ టు జెడ్ మనది. ఇక్కడ ఏజెన్సీలో వాడెవడు వాడెవడు ఇక్కడ పెత్తానం చేయడానికని తిరగబడ్డారు. ఆ తిరుగుబాటే కొమరం భీం తిరుగుబాటు. ఓకే.
ఇవాళ మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారంటే మీ యొక్క బిడ్డలకి ఉద్యోగాలు రావాలి, మీ యొక్క ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి భూములపైన హక్కులు రావాలి, ఏవైతే ఇల్లు ఉన్నాయో ఆ ఇల్లు పట్టాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇటువంటి అన్నీ రావాలనేటువంటి కోరికలు మీలో బలంగా ఉన్నాయి. దానికోసమే అనేక సంవత్సరాలుగా ఈ యొక్క సంఘాలు, ప్రజా సంఘాలు ఒక ఎత్తున ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు. అటువంటి సంఘాల్లో పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అందరూ కూడా. మేము ఉద్యోగస్తులం కూడా కొన్ని ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా దీన్ని చట్టబద్ధ లేని అంశాన్ని న్యాయపరంగా సుప్రీంకోర్టులో మరి పోరాడని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత ఇప్పుడు చివరి దశ విచారణకు వచ్చింది. అది డిసెంబర్ తొమ్మిదిన మళ్ళీ దానిపైన కోర్టులో కూడా విచారణ మొదలు కాబోతుంది. కాబట్టి దాన్ని వేగవంతం చేయడానికి ఎట్టి పరిస్థితులు కూడా ఈసారి ఈ యొక్క చట్టబద్ధ లేని అంశాన్ని తొలగిస్తేనే తప్ప మన యొక్క విద్య, ఉద్యోగాలు, భూములు, రాజకీయాలు, ఆఖరికి మనం మొక్కేటువంటి మన యొక్క దేవతల విగ్రహాలు కూడా మొత్తం గద్దెలను కూడా మీరు చూస్తే ఇవాళ సమ్మక్క సారలమ్మ గద్దె మేడారం జాతరకి ట్రస్ట్ బోర్డు చైర్మన్ లంబడోళ్ళకి మంచి చెప్తున్నారు వాళ్ళు. ఇంత దారుణం అంటే సమ్మక్క తల్లి కూడా మాదే అని చెప్తున్నారు వాళ్ళు. ఎనభై మంది మేము పోయి మొక్కుతున్నాం కాబట్టి ఆ సమ్మక్క తల్లి మాదే అంటారు. మనం ఇచ్చేస్తాం, మనం మన ఊరి బొడ్రాయి కూడా మాదే అంటారు, ఇచ్చేస్తామా? లచ్చగూడాన్ని లచ్చగూడెం తండ అంటారు, ఒప్పుకుంటాం మనం. కాబట్టి ఇవన్నీ ఒప్పుకోకుండానే మనం పెద్ద ఎత్తున ధర్మయుద్ధమే ప్రకటించినాం మనం ఏకంగా. ఏమి యుద్ధం అది? ధర్మయుద్ధం. ఆ రోజు పాండవులు ఐదుగురు, కౌరవులు నూరు మంది పైన ధర్మయుద్ధం చేస్తే ఎవరు గెలిచారు?
పండుగ. ఇవాళ మనం ఆదివాసీ తొమ్మిది తెగలు పది లక్షల మంది జనాభా మనం ఉంటే అరవై లక్షల వలస వచ్చినటువంటి జనాభా గోరు బంజారాలు. ఇవాళ ధర్మం ఎవరిది, న్యాయం ఎవరిది, నీతి ఎవరిది, నిజాయితీ ఎవరిది? ఆదివాసీలది. అవునా కదా? కాబట్టి ఎవరు గెలుస్తాం? మనం గెలుస్తాం. ఆ గెలవటం కోసమే భద్రాచలం ధర్మయుద్ధమైంది, ఆదిలాబాద్ ధర్మయుద్ధం అయింది, చిన్న చిన్న మీటింగ్లు ఖమ్మం అయింది, అష్టాపేట అయింది, మానుకోట మార్చ్ పాస్ట్ అయింది. మొన్నటికి మొన్న చెంచు దగ్గర పోయి అచ్చంపేట కూడా పెద్ద ఎత్తున అక్కడ కూడా చెంచుతో కలుపుకొని మీటింగ్ పెట్టినాం. మళ్ళీ అదేవిధంగా ఈ ఇల్లెందు నియోజకవర్గంలో కోట మైసమ్మ దగ్గర కోట మైసమ్మ సాక్షిగా, కోట మైసమ్మ ఎవరిది? వెనకడ ఎవరు చేసేటోళ్ళు? మనమే చేసేది. ఇవాళ ఎవరి చేతిలో పోయింది? అది లంబడి చేతిలో పోయింది. అట్లే కొరివీరన్న ఎవరి చేతిలో పోయింది? లంబడి చేతిలో పోయింది. పాల్వంచ పెద్దమ్మ తల్లి ఎవరి చేతిలో పోయింది? లంబడి చేతిలో. అవునా కదా? ఆఖరికి మేడారం సమ్మక్క తల్లి కూడా మాకే చెప్పంటారు వాళ్ళు. ఇచ్చేద్దామా? ఇచ్చేస్తే మన పుట్టగతులు ఉన్నాం మనకి. మన తల్లులు, మన పెద్దమ్మ తల్లి, మన మైసమ్మ తల్లి, మన మారమ్మ తల్లి, మన యొక్క సమ్మక్క తల్లి కూడా మనం క్షమించరు ఈ జీవితంలో. అందుకనే మనం ఎక్కడెక్కడ మీటింగ్లు పెడుతున్నాం. వచ్చే ఆదివారం కూడా కోట మైసమ్మ తల్లి సాక్షిగా దాదాపు ఐదు వేల మందికి తగ్గకుండా జనాభా మొత్తం కూడా దాంతో సభ పెట్టబోతున్నాం. ఆదివారం రోజు ఉదయం బాగా పెద్ద ఎత్తున సాంస్కృతిక బృందాలు కూడా మనకి మొత్తం కూడా ఇవాళ వచ్చినటువంటి ఈ డోల్లే కాకుండా తర్వాత కొమ్ము డ్యాన్సులు, తర్వాత అదేవిధంగా అక్కడి నుంచి గుస్సాడి బృందాలు కూడా పెద్ద ఎత్తున మరి ఆదివారం రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా చుట్టాలకి, ఇక్కడ ఉన్నటువంటి లచ్చగూడెం అందరూ కూడా చుట్టుపక్కల అందరూ చుట్టాలు కాదా? లంబడోళ్ళు మన చుట్టాలు కాదు, కానీ మనలో అందరూ చుట్టాలు అయితే మనం అందరికీ ఫోన్ చేయండి, చెప్పండి. ఆదివారం కోటమైసమ్మ దగ్గర పెద్ద జాతర లాగా ఉంది, లంబాడి తీసేటువంటి జాతర అది. ఎవరు తీసే జాతర? లంబడోళ్ళు తీసే జాతర అది. ఆదివాసులు అందరూ మనం రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ యొక్క ఏదైతే ఉన్నదో ధర్మయుద్ధంలో ఇది తొమ్మిదో తారీఖు ఆసిఫాబాద్లో కొమరం భీం ఏదైతే కొమరం భీం ఎక్కడైతే పుట్టిండో ఆ గడ్డ మీద తొమ్మిదో తారీఖు తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ఇవాళ మీరు అందరూ చూసారు. మొత్తం అందరూ కూడా ఏంటి, మొత్తం అందరు తుడుం దెబ్బ నాయకులేనా? ఇంతకుముందు తుడుం దెబ్బలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి, ఇది ఒక వర్గం ఇది ఒక వర్గం ఉండేది. ఇవాళ జాతి కోసం మొత్తం కూడా ఒక వేదిక పై వచ్చింది. అట్లనే ఆదిలాబాద్ తుడుం దెబ్బలు కావచ్చు, మన ఖమ్మంలో ఉన్న తుడుం దెబ్బ కావచ్చు, వరంగల్ తుడుం దెబ్బ కూడా మొత్తం ఆనాటి నుంచి ఈనాటి వరకు. ఇక మన శ్రీనాథ్ అన్న ఆనాటి కాలం అరవై సంవత్సరాలు అప్పటి నుంచి ఉన్నటువంటి వ్యక్తులు, మూడు మూడు నెలల కింద వచ్చినటువంటి ఎవరు మన ఈ మధ్య పనిచేసిన కొత్త యువరక్తం తుడుం దెబ్బ అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చారు మన హక్కుల కోసం, మన సంస్కృతి కోసం, మన ఉద్యోగాల కోసం, మన భూముల కోసం. కాబట్టి మనందరం ఈ ప్రాంతంలో ఇల్లందు ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క కోటమైసమ్మ దగ్గర మీటింగ్ ఉంది. ఆ రోజు కూడా ఈ రోజు ఎట్లయితే మనం పిలిస్తే వస్తున్నా వస్తున్నా అంటే రాలేదు. తిండి తినకుండా మనం మూడు గంటల దాకా ఉపవాసం ఉన్నాం మనం, అవునా కాదా? అయినా ఏం కాదు, ఉంటాం. నువ్వు వస్తానప్పుడు రావాలి. పిలిచినప్పుడు మీరు అందరూ కూడా హారతిగా అన్నీ పట్టిరా, హారతి పెట్టి తిలకం దిద్ది డోళ్ళు కొట్టుకుంటూ ఎగురుకుంటూ తీసుకుందాం అనుకున్నారా? కానీ ఏమైంది? ఎలక్షన్ అప్పుడు వస్తారా మళ్ళీ?
అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. అట్లనే ఈ జాతిలో పుట్టినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళు గనక ఈ జాతిని కాపాడటం రాకపోతే హారతి ఇవ్వటం కాదు, ఎలక్షన్లకు వచ్చినప్పుడు మీరు ఏదైనా పిలిపివ్వండి, ఏ పిలిపిస్తే ఆ పిలుపు తుడుం దెబ్బ చేస్తే ఉద్యోగాలు చేస్తాం, విద్యార్థి చేస్తాం, మేము అదే చేస్తాం ఇక. కాబట్టి ఖచ్చితంగా కోట మైసమ్మ జాతర నాటికి ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే గారే కావచ్చు, మాజీ ఎమ్మెల్యే గుమ్మనర్సన్న కావచ్చు, ఇంకా ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళందరూ కూడా కోట మైసమ్మ జాతరకు రావాల్సిందే. రాకపోతే మాత్రం జనవరి ఒకటో తారీఖు పత్రికాముఖంగా తెలియజేసిందంటే జనవరి ఒకటో తారీఖు ఎక్కడికక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా గులాబ్ పూలు ఇస్తాం. మొదటిసారి ఒకటో తారీఖు గులాబ్ పువ్వు ఇస్తాం. జాతి కోసం నువ్వు రా అంటాం. రాకపోతే తర్వాత జరిగే పరిణామాలకి మనది కాదు బాధ్యత, వాళ్ళే వాళ్ళు వాళ్ళ పార్టీకి చెందుతుంది. తెలుసుకుంటే జై ఆదివాసీ. ఈ సందర్భంగా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.